మరణము లేనివాడు దేవుడు. అసలు మరణిస్తే వాడు ఇంకా దేవుడు ఎందుకు అవుతాడు? నువ్వు ఒకసారి ఆలోచించు. నా దేవుడు ఎవరని అడిగావు, కరెక్టే. నా దేవుడు గురించి నేను ఇప్పుడు నీకు చెప్పను, కానీ నా దేవుడు హిందూ దేవుడే. నీ హిందూ దేవుడిని ఆరాధిస్తాను. ఆయన కూడా ఎవరో చెప్తాను విను కావాలంటే. షిరిడి సాయిబాబా నా దేవుడు. మరణము లేనివాడు దేవుడు. అసలు మరణిస్తే వాడు ఇంకా దేవుడు ఎందుకు అవుతాడు? నువ్వు ఒకసారి ఆలోచించు. షిరిడి సాయిబాబా నా దేవుడు.
అలా కదండి, మీకు హిందూ మతం ఎందుకంటే నచ్చలేదు?
నా ఇష్టం అండి అది. నాకు 50 లక్షలు అప్పు అయింది, నాకు 50 లక్షలు అప్పు అయింది.
అలా కాదు సరే.
దేవుడా, హిందూ దేవుడా, నా అప్పులు తీర్చన్నాను. ఆయన నా అప్పులు తీర్చలేదు. నెల టైం పెట్టా దేవుడికి. ఓ దేవుడా, నాకు ఒక 50 లక్షలు అప్పు ఉంది, నువ్వు తీర్చాలని చెప్పి దేవుడిని అడిగాను.
మీరు
సార్ ఆ కనపడ్డ పట్టాలందరికీ మొక్కాను, 50 లక్షలు అప్పు తీరలేదు. అందుకే నాస్తికుడిగా మారిపోయా.
సోదరా, బాగా ప్రశ్న, మంచి ప్రశ్న అడిగా. దేవుడు అంటే మరణము లేనివాడు దేవుడు. మరణించిన మనిషిగా పుట్టి మరణించిన వాడల్లా మహాపురుషుడే, దేవుడు కాదు. దేవుడికి మరణం అనేది లేదు. మరణించిన వాడు దేవుడు ఎందుకు అవుతాడు? ఇంకా వాడు కూడా మామూలు మనిషే. ఎవరైనా సరే మరణించిన వాడు దేవుడు కాదు, వాడు మహాపురుషుడు. వాడు హిందూ అయినా కానీ, ముస్లిం అయినా కానీ, క్రైస్తవుడైనా కానీ మరణము లేనివాడు దేవుడు. అసలు మరణిస్తే వాడు ఇంకా దేవుడు ఎందుకు అవుతాడు? నువ్వు ఒకసారి ఆలోచించు. పుట్టినవాడల్లా మనిషి చనిపోయిన వాడు చనిపోతుంటే వాడు దేవుడు ఎందుకైతే మహాపురుషుడు అవుతాడంతే. గొప్ప గొప్ప పనులు చేస్తే వాళ్ళని మహాపురుషులు అంటారు, కానీ దేవుడు మాత్రం అనరు. అదొకటి గుర్తుపెట్టుకో. నా దేవుడు ఎవరని అడిగావు, కరెక్టే. నా దేవుడు గురించి నేను ఇప్పుడు నీకు చెప్పను, కానీ నా దేవుడు హిందూ దేవుడే. నీ హిందూ దేవుడిని ఆరాధిస్తాను. ఆయన కూడా ఎవరో చెప్తాను విను కావాలంటే. షిరిడి సాయిబాబా నా దేవుడు.
మీ గ్రంథాన్ని బాగా మీరు ప్రిపేర్ అయినట్టుగా ఉన్నారు.
మీ గ్రంథాలంటే నేను హిందూ గ్రంథాలు నమ్మనండి. నేను నాస్తికుని, హిందూ గ్రంథాలు నమ్మను అసలు. నేను నాస్తికుని. నేను
మరి సనాతన గ్రంథాన్ని ఎందుకని పెట్టుకున్నారు?
అది పాత పేరండి. ఇప్పుడు మీరు సురేష్ మీరు ఎందుకు పెట్టుకున్నారు? క్రైస్తవులు మారిన తర్వాత మీ జానను లోతను అబ్రహాం పెట్టుకోవచ్చు కదా.
ఇదండి నా పేరా? అది మనం
మీరు ఎలా పెట్టుకున్నారు? నేను కూడా ఆ పేరు అలా పెట్టుకున్నాను.
పెట్టుకోవచ్చు పెట్టుకోకపోవచ్చు, మన ఇష్టం అండి అది, అందులో అబ్జెక్షన్ ఏం లేదు.
మీరు నాస్తికుడిగా మారిన తర్వాత ఆ పేరు అలానే ఉంది.
అలాగే మీరు ఎందుకు మళ్ళీ మీరు అలాగెందుకు పబ్లిసిటీ చేసుకుంటున్నారు
అర్థమైందా? ఎలా పబ్లిసిటీ చేస్తున్నారు? మీరు ఎందుకు మీ సురేష్ అని చెప్పుకున్నారు?
సనాతన ధర్మం అని చెప్పి?
మీ పేరు మీరు సురేష్ అని ఎందుకు అబ్రహాం చెప్పుకోవాలి అలాంటప్పుడు మీరు?
ఇదండి నాకు నా ఇష్టం అండి, పెట్టుకోవచ్చు నేను.
నా ఇష్టం, నేనే పెట్టుకోవచ్చు అండి.
అలా కదండి, మీకు అబ్జెక్షన్ అంటే చెప్పండి, మార్చుకుంటాను.
మీకు అబ్జెక్షన్ ఏంటి? నా పేరు మీకు అబ్జెక్షన్ ఏంటి?
అంటే నాకు అబ్జెక్షన్ అయితే మీరు మార్చుకుంటారా? సనాతన ధర్మం తీసేస్తారా?
నాకు అబ్జెక్షన్ అయితే మీ పేరు మార్చేసుకుంటారా? మీ అమ్మ మీ నాన్నగారిని మార్చేస్తారా? మరి మీ అమ్మగారు మీ నాన్నగారు మార్చేస్తారా?
నేను మార్చుకుంటానండి, నా పేరు మార్చుకుంటాను. మీరు
మీ అమ్మగారు మీ నాన్నగారు కూడా మార్చేస్తారా?
అది మార్చడం కాదండి, మా అమ్మగారు నాన్నగారు వల్ల నేను వచ్చాను కాబట్టి.
మార్చుకోవాలండి అదే నువ్వు యేసుని నమ్ముకున్నప్పుడు మరి అది అందుకే మీ సొంత అభిప్రాయం మీ దగ్గర పెట్టుకోండి, నా అభిప్రాయం మీ దగ్గర పెట్టుకుంటా.
తల్లిదండ్రులు మార్చుకోవడానికి ఎలా అవుతుంది? అవును సార్, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి, నాకు అర్థం అవుతున్నది.
అర్థమైందా? నా ఇష్టం, నా పేరు నేను పెట్టుకున్నా, మీ ఇష్టం, మీ పేరు మీరు పెట్టుకున్నారు.
అలా కాదు సార్, మీరు నాకు చెప్పినప్పుడు సనాతన ధర్మాన్ని మీరు ఎందుకు ఓపెన్ గా చెప్పుకోవట్లేదు, భయపడుతున్నారు ఎందుకు మీరు?
నేను పెట్టుకున్నప్పుడు ఉండండి, నేను పెట్టుకున్నప్పుడు హిందువుగా ఉన్నానండి.
అంటే మీ
కొన్నాళ్ళకి నేను నాస్తికుడిగా మారిపోయాను. అది రాదప్పుడు అది మీరు కూడా
అంటే మీకు హిందూ మతం అంటే మీకు అలా కాదండి, మీకు హిందూ మతం ఎందుకంటే నచ్చలేదు?
నా ఇష్టం అండి అది. నాకు 50 లక్షలు అప్పు అయింది, నాకు 50 లక్షలు అప్పు అయింది.
అలా కాదు సార్.
దేవుడా, హిందూ దేవుడా, నా అప్పులు తీర్చన్నాను. ఆయన నా అప్పులు తీర్చలేదు. నెల టైం పెట్టా దేవుడికి, ఓ దేవుడా నాకు ఒక 50 లక్షలు అప్పు ఉంది, నువ్వు తీర్చాలని చెప్పి దేవుడిని అడిగాను.
అవునా, మీరు అంటే మీరు హిందూ మతంలో ఏ దేవుడిని అడిగారు 50 లక్షలు తెచ్చమని?
అరే వినండి సార్, మీరు మధ్యలో దూరకండి ఫస్ట్, వినండి, మీరు వినండి ఫస్ట్, దూరకండి మధ్యలో.
అవును చెప్పండి, నేను అదే అడుగుతున్నానండి.
ఇదేనండి ఏంటి?
మీరు ఏదైతే అడుగుతున్నారో అదే అడుగుతున్నాను నేను. మీరు హిందూ మతంలో ఏ దేవుడిని అడిగారు 50 లక్షలు కావాలని?
అందరి దేవుళ్ళని అడిగా,
ఎవరినండి? ఒకరిని అడగండి, అందరిని అడిగితే మీకు ఎవరు ఇస్తారు?
అందరి దేవుళ్ళు అందరి పేర్లు చెప్పుకున్నా, ఉన్నోళ్ళందరి పేర్లు చెప్పా, నాకు తెలిసిన వాళ్ళందరి పేర్లు చెప్పా.
ఎవరెవరి పేర్లు చెప్తారు?
అరే మీకెందుకండి అవన్నీ? ఉన్నోళ్ళు ఎవరి పేర్లు అంటే మీరు చెప్పండి, మీకు హిందూ దేవుళ్ళు ఎవరి పేర్లు తెలుసు వాళ్ళ పేర్లు చెప్పండి.
ఏంటండి మీ దేవుడు, మీరు దేవుడని మీరు డిక్లేర్, మీరు దేవుడని డిక్లేర్ చేసిన వాళ్ళు ఎవరెవరు తెలుసుకుందామని.
చెప్పాను లేదో చెప్తాను నేను.
మీరు దేవుడని మీరు
నాకు అవన్నీ సార్, ఆ కనపడ్డ పట్టాలందరికీ మొక్కాను, 50 లక్షలు అప్పు తీరలేదు, అందుకే నాస్తికుడిగా మారిపోయా.
అయితే మీరు నమ్మిన వాళ్ళందరికీ దేవుడు ఇస్తున్నాడండి డబ్బులు.
మీరు కూడా ఉన్నారు, మీ ఇంట్లో ఏదో జరగలేదని చెప్పి మీరు కూడా యేసుని నమ్ముకున్నారు.
అలా కాదండి, ఇప్పుడు అంటే మీ అలా కాదండి, మీ దేవుడు నమ్ముకోవాలంటే మాకు అప్పు, మాకు డబ్బులు ఇస్తాడు ఎవడైనా?
మీరు నేను ఒకటే, పెద్ద తేడా లేదు మన ఇద్దరికి.
చూడండి వచ్చేస్తాను. అలాగైతే మీ హిందూ మతం దేవుడు నమ్ముకుంటే డబ్బులు ఇస్తారు ఎవరైనా అంటున్నాను.
ఏంటి ఏంటి ఏం మాట్లాడుతున్నావా? అది నా ఇష్టం అయ్యా, నేను నమ్మలేదు, నా ఇష్టం, అది నీకెందుకది?
అలా కాదండి, ఇప్పుడు మీ దాన్ని మీరు క్లారిటీ మీరు ఎవలేకపోతున్నారు, మా పక్క మతస్థులు మీరు ఏంటని క్లారిటీ ఇస్తారు?
నేను ఎందుకు ఇవ్వాలయ్యా నీకు? నేను చెప్పాను కదా, నేను నీకు చెప్పాల్సింది చెప్పాను.
మీ దానికి మీరే కరెక్ట్గా మీరు ఆలోచించుకోలేకపోతున్నారు.
ఏం నాదానికి నాదానంటే నేను చెప్పానా? నాది నాదే చెప్తున్నాను ఇందాక నుంచి.
మీది మీరే కన్ఫ్యూజన్ గా ఉన్నారు మీరు. ఇంకోళ్ళకి మీరు ఎలాగైనా నిందేస్తారు.
ఎందుకు కన్ఫ్యూజన్ గా ఉంది నాది? ఒరే బాబు, నేనేం చెప్తున్నాను, నేను హిందూ దేవుడు నమ్మకం అప్పు చెప్పాల్సింది అయిపోయింది, నేను చెప్పేసాను.
ఇదండి ఎక్కడ చెప్పారు మీరు?
ఒరే పిచ్చోడా, నేను చెప్పాను ఆల్రెడీ, మీ అందరి దేవుళ్ళు నమ్ముకుని అప్పు తీరలేదని చెప్పి ఇంకేం కావాలి నీకు?
మీరు అంటే